ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క గత జన్మ రహస్యం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అసలు మీరు ఎవరు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, అలాగే ఈ జన్మలో మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శని. అయితే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. అంటే ఈ జన్మలో వీరు అనేక రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అలాగే వీరికి బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని వ్యక్తులు కూడా వీరి చుట్టూతానే ఉంటారు. అంటే వీరి వెంట తిరుగుతూనే వీరి వెనకాల గోతులు తవ్వే మనుషులు కూడా వీరి యొక్క జీవితంలో ఉన్నారు. అటువంటి వ్యక్తుల వల్ల కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు వీరు అనుభవించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు ఒడిదుడుకులు, సమస్యలు అధిగమించి ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తేనే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అలాగే ఏ ఫలితమైనా సరే అతి సులువుగా మాత్రం మీరు సాధించలేరు. అంటే ఏదైనా సక్సెస్ ని పొందుకోవాలి అంటే అధికంగా శ్రమించాలి, అనేకమైన బాధ్యతలు మీరు నెరవేర్చాలి. అతి సులువుగా ఏ ఫలితాన్ని కూడా మీరు దక్కించుకోలేకపోతారు. అయితే ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ జన్మలో వీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటానికి కారణం గత జన్మలో మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్లనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తులు గత జన్మలో రాజభోగాలు అనుభవించారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. గత జన్మలో మీరు మీ యొక్క జీవితంలో జల్సాలకి ఎక్కువగా అలవాటు పడ్డారు, వ్యసనాలకి అలవాటు పడి మీ యొక్క బాధ్యతలను విస్మరించారు. అలాగే మీ యొక్క జీవితంలో మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మీ యొక్క గృహంలోని పెద్దల దుఃఖానికి కూడా మీరు కారణమయ్యారు. దీని ఫలితంగానే ఈ జన్మలో మీరు ఇటువంటి అనేక రకాల సమస్యలు, ఒడిదుడుకులు అనుభవించాల్సి వస్తుంది. అలాగే వ్యసనాలకు బానిసై మీరు గత జన్మలో కొంతమంది వ్యక్తులకి హాని చేసిన వారే కూడా ఉన్నారు. అందుకే ఈ జన్మలో మీరు ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు గత జన్మలో చూసినట్లయితే రాజభోగాలు అనుభవించినప్పటికీ మీ జీవితంలో కొన్ని సందర్భాల్లో సమస్యలు ఏ విధంగా వచ్చాయంటే పరిష్కారాలు కనుక్కోలేని సమస్యలు మీకు వచ్చాయి. అయితే ఆ సమస్యలకు పరిష్కారాన్ని కనుక్కోవటం కోసం మీరు ఇతర వ్యక్తులకి హాని చేసి ఉన్నారు. ఈ విధంగా కూడా ఈ జన్మలో మీరు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే కుంభరాశి జాతకుల్లో కొంతమంది వ్యక్తులు మధ్య వయసులో మరణించి ఉన్నారు. అలాగే కొంతమంది వ్యక్తులు వృద్ధాప్యంలో మరణించి ఉన్నారు. కానీ మీ మరణానికి కారణం మాత్రం అకస్మాత్తుగా వచ్చిందనే చెప్పుకోవాలి. అంటే యాక్సిడెంట్లు కావచ్చు, లేకపోతే కనుక అనుకోకుండా జరిగినటువంటి మరణం, అంటే సహజమైన మరణం కాకుండా మీరు అనుకోకుండా అకస్మాత్తుగా మరణించిన వారై ఉన్నారు. అయితే కుంభరాశి వారికి ఈ విధంగా కొన్ని మీరు చేసినటువంటి తప్పుల కారణంగానే ఈ జన్మలో దాని తాలూకు ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు. మీ తల్లిదండ్రుల దుఃఖానికి మీరు కారణమై ఉన్నట్లయితే కూడా ఈ జన్మలో అనేక రకాల సమస్యలు మీ ముందుకు వస్తాయి. కాబట్టి కనీసం ఈ జన్మలో అయినా సరే మీరు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో పెద్దలతో అమర్యాదపూర్వకంగా ఉండకూడదు. వారి సంతోషానికి కారణం కావాలి, కానీ వారి దుఃఖానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కారణం కాకూడదు. అలాగే కుంభరాశి జాతకులు తల్లిదండ్రుల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. మీ యొక్క బాధ్యతలు మీరు కనుక విస్మరించారంటే ఈ జన్మలో మాత్రమే కాదు, వచ్చే జన్మలో కూడా దాని తాలూకు ఫలితాన్ని మీరు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల పట్ల బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. అలాగే ఇతరులకు హాని చేసే విధంగా ఎటువంటి తప్పులు కూడా మీరు చేయకూడదు. అంటే మీ వల్ల ఒకరికి మంచి జరగాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడు జరగకూడదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉండటానికి కారణం కూడా కొంతమంది శత్రువులనే చెప్పుకోవాలి. మీ జీవితంలో చాలా ఏళ్ల నుండి కొంతమంది శత్రువులు మీ వెంట ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీరు పనిచేసే చోట గాని కొంతమంది వ్యక్తులు ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతారు. అలాగే మీపైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడుగా ప్రచారం చేయాలని ఎప్పుడూ కూడా కుట్రలు పన్నుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నా కానీ మీరు జీవితంలో మంచి పేరు సంపాదించుకోవటానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి వారు చేసేటటువంటి సత్కార్యాల ఫలితంగా జీవితంలో పురోగతి వైపు వారి యొక్క జీవితం అనేది నడుస్తుంది. అంటే మీరు ఎన్ని మంచి పనులు చేస్తే అంత మంచి ఫలితాన్ని ఆ భగవంతుడు మీకు అందిస్తాడు. అలాగే మధ్య వయసు నుండి మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు, ఊహించని సంఘటనలు అనేవి జరుగుతాయి. వివాహానికి ముందు మీ జీవితానికి, వివాహం తర్వాత మీ యొక్క జీవితానికి చాలా తేడా అనేది కూడా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారికి 60 ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు వారిని చాలా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాయి. అలాగే నడుం నొప్పి వంటి సమస్యతో కూడా వారు అధికంగా బాధపడుతూ ఉంటారు. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వారు ఎక్కువగా అనుభవించే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వ్యాపారాలు వీరికి బాగా కలిసి వచ్చినప్పటికీ వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడుచుకున్నట్లే. ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారాన్ని విస్తరించే విషయంలో మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకొని ముందుకు వెళ్ళాలి.
లేకపోతే నష్టాల బాటలో మీ యొక్క వ్యాపారం సాగిపోయే అవకాశాలైతే ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చాలా శ్రమ పడతారు, బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. అయినా కానీ మీ శ్రమను ఏ ఒక్కరూ కూడా గుర్తించలేరు. అటువంటి ఉద్యోగ జీవితాన్ని మీరు చాలా కాలంగా నెట్టుకుంటూ వస్తున్నారు. అలాగే యవ్వన ప్రాయంలో ఉన్నవారు కూడా స్నేహితుల వల్ల కొన్ని సందర్భాల్లో మోసపోయే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణం కూడా గత జన్మలో మీరు చేసినటువంటి కొన్ని తప్పులు, పొరపాట్లనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ జన్మలో అయినా సరే మీరు సత్కార్యాలు చేయండి, పుణ్యకార్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి. మీరు ఎటువంటి తప్పులు చేయకుండా, ఎవరి దుఃఖానికి ఎవరి కష్టానికి మీరు కారణం కాకుండా మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతూ ఇతరుల సంతోషానికి కనుక మీరు కారణమయ్యారంటే ఖచ్చితంగా మీరు ఈ జన్మలో సుఖాలు అనుభవిస్తారు. అలాగే వచ్చే జన్మలో కూడా మీ జీవితం సంతోషంగా సాగిపోతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి నిందించే మాటలు మీరు మాట్లాడకూడదు. మీరు కనుక శని భగవానుణ్ణి నిందించారంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి అశుభాలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. శని మన కర్మలకు ఫలితాన్ని మాత్రమే మనకు ఇస్తాడు. మీ జీవితంలో సమస్యలు వస్తున్నాయంటే గత జన్మలో మీరు చేసిన తప్పులు కారణమై ఉండొచ్చు, లేకపోతే ఈ జన్మలో కూడా మీరు చేసిన తప్పులు కారణమై ఉండొచ్చు. దానికి శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిందించకూడదు. మీ కర్మల ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారు అనే విషయాన్ని గుర్తించి ఇక ముందైనా సరే మీ జీవితంలో తప్పులు పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడు శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శనిని అవమానించే మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ శని భగవానుణ్ణి ఆరాధిస్తే కనుక మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలనైతే చూస్తారు. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ పరిష్కారాల వైపు పరుగులు పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ సమస్యను కూడా అలాగే వదిలేయకూడదు. ఖచ్చితంగా పట్టుదలతో పరిష్కారాన్ని అన్వేషించండి. ఆ భగవంతుడి ఆశీస్సులతో పరిష్కారాన్ని ఖచ్చితంగా కనుక్కోగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో విఫలమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, జీవితంలో నిరాదరణకి గురైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భవిష్యత్తులో మీకు మంచి రోజులు వస్తాయి అనే విషయాన్ని గమనించి మీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే ఒక సమస్య వచ్చింది కదా అని, ఒక దుఃఖం మీ యొక్క జీవితంలో ఉంది కదా అని అక్కడే ఆగిపోకూడదు. ఖచ్చితంగా మున్ముందు మంచి రోజులు రాబోతున్నాయి అనే విషయాన్ని గమనించి నిత్యం మీరు పుణ్యకార్యాలు చేస్తూ ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ముందుకు సాగండి. మీ జీవితం అద్భుతమైన ఫలితాలతో సాగిపోతుంది. అలాగే ఖచ్చితంగా శివారాధన చేయండి. శని ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేయండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే శుభతిథులు ఉన్న రోజుల్లో గోమాతకు తెల్లటి రొట్టెలు తినిపించండి. దీని తాలూకు పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.